ఖబర్దార్ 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 ఖబర్దార్. సుమన్ రేవంత్ రెడ్డి గారు అవమానించిన ముఖ్యమంత్రి అవమానించిన బాల్క సుమన్, రేవంత్ రెడ్డి గారు అవమానించిన Balka Suman down down down.
ఇంకా నువ్వు వాళ్ళకు వానసత్వం చేయడానికి మెప్పు కోసం ఇటువంటి మాటలు మాట్లాడితే ఖబర్దార్ లంచా కొడక. ఇవాళ ఫోటో కొట్టినాం, రేపు ఫోటో నీకే కొడతాం.
ఖబర్దార్. అరే బాల్క సుమన్, నీ ఓకాతేంది, నువ్వేంది?
జాగ్రత్త లంచా కొడక, ఫాల్తు ముండా కొడక.
నువ్వు ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు ఏం చేస్తుంటివి? నీ ఓకాత్ ఏముండే, నీ బతికేంది? మా సోనియా గాంధీ గారు తెలంగాణ ఇయ్యకుంటే మీ టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు రోడ్ల మీద అడక తింటుండే. ఈ రోజు కోటాన కోట్లకు పడిగెత్తి ఈరోజు మా నియోజకవర్గం ఎంపీ, మల్కాజిగిరి ఎంపీ అయినా ఇప్పుడు ముఖ్యమంత్రి, మా ముఖ్యమంత్రి నీకు అనే హక్కు నీకు ఎవడిచ్చిండ్రా బాల్క సుమన్? మా ముఖ్యమంత్రి ఎన్నో అభివృద్ధులు చేస్తుంటే మీకు 2 నెలలు కాలేదు. మీకు 2 నెలలు కాకముందే మీకు కడుపుతున్నది.
మంట
2 నెలల గవర్నమెంట్ పడిపోతుంది, 3 నెలల కడుపు. అరే రాంగ రాగానే లేడీస్కు బస్ ఫ్రీ చేసిండు, ఇప్పుడు కరెంట్ ఫ్రీ, మళ్ళీ గ్యాస్ ఫ్రీ, అన్నీ ఇప్పుడు 2 నెలలు వస్తున్నాయి. మీకేమరా కడుపుతున్నది?
జీర్ణించుకోలేకపోతున్నా.
జీర్ణించుకోలేకపోతున్నారు. కోట్ల రూపాయల జాగాలు కబ్జా చేసిర్రు, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల జాగాలు కబ్జా చేసి ఈ రోజు మీరు మా రేవంత్ రెడ్డి గారిని అంటారు. ఇక మీ అందరు టైం దగ్గరకు వచ్చింది, జైలుకు పోయే టైం కూడా వచ్చింది. మీరు ఎవ్వరు, మీరు జైలు తప్పకుండా పోతారు, మీరు ఎవ్వరు ఉండరు, రోడ్ల మీద ఎవరిని హక్కు లేదు. మీ ఓకాతేంది? మీరు ఎప్పుడు అప్పుడు ఏముండే, ఇప్పుడేంది? మీరు ఒకప్పుడు రోడ్ల మీద తిరుగుకుంటా మీరు 200 గజాలు జాగలేనోడు ఇలా 2000 ఎకరాలు సంపాదిస్తుండు. 200 ఎకరాలు, 100 ఎకరాలు ఎక్కడి మీకు? పూరా తెలంగాణను ఈరోజు మోసము చేసి, ప్రజలను మోసం చేసి కాళేశ్వరంలో లక్షల కోట్ల రూపాయలు మీరు దొబ్బుకొని ఈరోజు కాళేశ్వరం కూడా నాశనం చేసిరు. మా రేవంత్ రెడ్డి గారు ఈరోజు మంచి పని చేస్తుంటే ఓ రోజాలక అరే నీ ఒక్క దగ్గర నువ్వు చెప్పు పట్టుకొని కొడతావు. అరే మేము కూడా సీనియర్లు, 45 ఏళ్ళ సీనియర్ల మీద మేము కూడా పార్టీకి పని చేసుకుంటూ వస్తున్నాము. మీరు 9 ఏళ్లలో 1,00,000 రూపాయలు ఎట్లా కమాయించిర్రా? మేము ఒక 50,000 రూపాయలు కమాయించలేదు మేము.